బిగ్ బాస్కి సంబంధించిన కంటెండర్షిప్ గేమ్ అయితే బిగ్ బాస్ హౌస్లో స్టార్ట్ అయ్యిందని చెప్పుకోవచ్చు. అలాగే ఇది చాలా భిన్నంగా ఉండబోతుంది. ఈ రణరంగం చివరి అంకానికి చేరుకుంది. బిగ్ బాస్ చివరి కంటెండర్షిప్ యుద్ధం ప్రారంభం అయ్యింది. ఇప్పటి వరకు కెప్టెన్ కంటెండర్షిప్ నిలబడడానికి మీరు మీలో యుద్ధం చేసుకున్నారు. కానీ ఈసారి మీ పరిస్థితి మీ ఊహలకు అందని స్థాయిలో ఉండబోతుంది. ఈసారి మీరు చేసే యుద్ధంలో బయట నుంచి ఈ ఇంటికి వచ్చే యోధులను ఓడించాలి అని బిగ్ బాస్ చెప్పడం జరుగుతుంది. ఇలా చెప్తుంటే అందరు ముఖాలు ఒకలా చూసుకుంటూ ఉంటారనమాట. అయితే చాలా షాకింగ్గా కూడా చూస్తూ ఉంటారు. ఇక బయట నుంచి గౌతమ్ రావడం జరుగుతుంది. ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ ఇచ్చి పడేస్తున్నారు అసలు మీరు అంటూ సుమన్తో మాట్లాడడం జరుగుతుంది. అలాగే అందరూ కూడా ఉంటారు. మీరు కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ నామినేషన్స్లో అరుస్తుంటే ఎక్కడ బీపీ వచ్చి పోతారో అని భయంగా ఉంది అంటూ ఫన్ అయితే చేయడం జరుగుతుంది గౌతమ్ గారు. ఇమ్ము భలే నవ్వుతాడు. ఇక వాళ్ళందరూ కూడా సరదాగా నవ్వుకుంటూ ఉంటారు. ఇక మన తెలుగులో యాక్చువల్గా ఏంటంటే జనాలు మీరు మీ అందరికీ అసలు మిమ్మల్ని గుండెల్లో పెట్టేసుకుంటున్నారు. మీరు బాధపడితే వాళ్ళు కూడా బాధపడుతున్నారు, వాళ్ళు సంతోషపడుతున్నారు, మీరు సంతోషపడుతున్నారు. మీ ఫ్యామిలీస్ వచ్చినా కూడా బయట చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మీ ఫ్యామిలీ మెంబర్స్ వచ్చినప్పుడు, మీరు కెప్టెన్ అయినప్పుడు కూడా చాలా సంతోషపడుతున్నారు జనాలు అంటూ everyone has been own fan base అంటే ప్రతి ఒక్కరికి ఒక్కొక్క ఫ్యాన్ బేస్ అనేది ఉంది అంటూ అయితే చెప్పడం జరుగుతుంది గౌతమ్. ఇక బిగ్ బాస్ అయితే మళ్ళీ అనౌన్స్ చేయడం జరుగుతుంది. గౌతమ్తో యుద్ధం గెలవడానికి చివరి కెప్టెన్సీ ఇది చివరి ఆడడానికి దక్కిస్తున్న ఛాలెంజ్ త్వరగా సరిగా. అయితే ఈ గేమ్లోని మొదటి రోలోని కంటెండర్స్ని గమనించి మీరు బోర్డ్స్లో ఉన్న కలర్ టైల్స్ని తీసుకొని డెన్లోని బోర్డులో ఉన్నట్టుగా అదే క్రమంలో మీ బోర్డులో అమర్చాలి. అక్కడున్న 3 బ్యాగ్స్లో స్వింగింగ్స్ డిస్క్ పై ల్యాండ్ అయ్యేలా విసరాలి. అలా విసిరితే అవి కింద పడకుండా చూసుకోవాలి. ఇక మీరు ఇందుకు భరణి గారిని గెలిచినట్టుగా చూపించడం జరుగుతుంది. ఈ గేమ్ అనేది గౌతమ్ అండ్ భరణికి మధ్యలో జరుగుతూ ఉంటుంది. అందరూ చాలా ఆతృతగా టెన్షన్గా అయితే ఉంటారు. అయితే అందరూ ఆల్రెడీ క్యాప్టెన్సీ టాస్క్ విన్ అయి ఉన్నారు. అంటే అందరూ క్యాప్టెన్సీ అయితే ఇదివరకు చేశారు. ఇందులో ఒక భరణి మాత్రమే చేయలేదు. మరి ఈసారి భరణి లాస్ట్ క్యాప్టెండర్గా ఉన్నారా అనేది చూడాలి. మరి ఈ ప్రోమోలో అయితే తనే గెలిచినట్టుగా అయితే చూపించడం జరిగిందనమాట.
అయితే చాలా ఎమోషనల్ అవుతాడని చెప్పుకోవచ్చు భరణి. సో గౌతమ్ కూడా చాలా కంగ్రాచులేషన్స్ చెప్తాడు. అలాగే ఈ గేమ్కి సంబంధించిన బెల్ అనేది భరణి గారే మోగించడం జరుగుతుంది. సో ఇలా ఎమోషనల్ అయ్యే టైంలో తన కూతురు చెప్పిన మాటలని బిగ్ బాస్ వేయడం జరుగుతుంది అన్నమాట. మిమ్మల్ని మేము కెప్టెన్సీలా చూడాలనుకుంటున్నాము అంటూ తన కూతురు చెప్పిన ఆ వర్డ్స్ అనేవి వినిపిస్తూ ఉంటారు మనకి. సో చాలా భరణి గారు అయితే ఎమోషనల్ అయ్యారని చెప్పుకోవచ్చు. అయితే కొంతమందికి కూడా లాస్ట్ ఈ కెప్టెన్సీ టాస్క్ భరణి గారే విన్నర్ అవ్వాలని కోరుకుంటున్నారు. మరి మీకు కూడా భరణి గారే కెప్టెన్సీ అవ్వాలని కోరుకుంటున్నారా? కింద కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోలతో మన ఛానల్లో మేము ముందుంటాను. ఒక చిన్న లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.